హాయ్ అండి, the reality 981 channel నుంచి. ఇది ఒక వింత చెట్టు. అందరికి చెట్టు కాయలన్నీ కాసేసి పండిపోయిన తర్వాత మళ్ళీ ఇది చూడండి, చిన్న చిన్న పిందెలతో వచ్చింది. అందరికి పెద్ద పెద్ద కాయలు వచ్చేసినాయి, కానీ ఇదేంటి ఇప్పుడు మొదలుపెట్టింది. చిన్న పిందెలు వచ్చినాయి. ఫస్ట్ టైము రావటము. ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసాము. మొత్తానికి మా ఎదురు చూపుల ఫలితము ఈ చిన్ని చిన్ని పిందెలు వచ్చినాయి. ఎప్పుడు మళ్ళీ పెద్ద అవుతాయో ఎదురు చూడాలి. ట్రాక్టర్ పెట్టాం పొలానికి తీసుకెళ్దామని. ఈ చెట్లు చూసారా, నీటితో వాటర్ లిల్లీ అంటారంట ఇవి. లిల్లీ వీటిల్లో మనకి పువ్వులు పూస్తాయి. నీళ్ళు పోసి పెట్టాం. వీటి కోసం కూడా ఎదురు చూపులు చూడాల్సిందే. పూసినప్పుడు మళ్ళీ కలుద్దాం ఈ పువ్వులతో. తమలపాకు లేటెస్ట్గా పెట్టాం చూడండి, పచ్చ పచ్చగా బాగా పవర్ఫుల్గా ఉంది ఆకు.
అమ్మా రా అమ్మా, బావ నీకోసం వెయిటింగ్ కిందకి.